భార్యాభర్త విడిపోవడానికి గల కారణాలు. ఒకటి, భార్య లేదా భర్త యొక్క తల్లిదండ్రులు అక్రమ సంబంధాలు కలిగి ఉన్నప్పుడు అటువంటి కుటుంబంతో ఉండలేక విడాకులు తీసుకుంటారు. రెండు, ఎక్కువ డబ్బు సంపాదిస్తున్న భార్య అహంకారంతో భర్తను హింస పెడుతూ తనపై అధికారులతో శారీరక సంబంధం పెట్టుకున్నప్పుడు అటువంటి భార్య నుండి భర్త విడాకులు తీసుకుంటాడు. మూడు, భార్యాభర్తల మధ్య అందం, డబ్బు గురించి ఎక్కువగా గొడవలు వస్తుంటే వారు ఎక్కువ కాలం కలిసి ఉండరు, విడాకులు తీసుకుంటారు. నాలుగు, భర్త పనిచేసే చోట ఎక్కువగా అందమైన అమ్మాయిలు ఉన్నప్పుడు పురుషుడు వారి మీద ఆకర్షణ కారణంగా భార్యను దూరం పెడతాడు. అలాంటప్పుడు భార్య భర్త నుండి విడాకులు తీసుకుంటుంది. ఐదు, పెళ్లి తర్వాత ఉమ్మడి కుటుంబం అలాగే ఆడబిడ్డలు ఒకే చోట ఉంటే అటువంటి కుటుంబంలో ఉండలేక ఆడవారు విడాకులు తీసుకుంటారు. వీడియో నచ్చిన వాళ్ళు వీడియోకి లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.